Vishwamata social service society Ongole ఆధ్వర్యంలో gopooja కార్యక్రమ మహోత్సవం ఒంగోలు రవిప్రియ మాల్ నందు ఘనంగా నిర్వహించారు. కమ్మిశెట్టి వెంకట రత్నదీప్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్ ముఖ్య అతిథిగా పాల్గొని gopooja కార్యక్రమం నిర్వహించారు. గోవులను పూజిస్తే సకల దేవతలను పూజించినట్లేనని రవిశంకర్ తెలిపారు. గోమాత, భూమాత, స్త్రీమాత ప్రతి మనిషి జీవితంలో ముఖ్య ఘట్టాలని ఆయన చెప్పారు. రాబోయే రోజుల్లో గోవులను సంరక్షించే విధంగా కూడా పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ గోవులను పూజించాలని కోరారు.
ఓం పుష్పావతే ప్రసూవతే ఫలినీరఫలా ఉత అశ్వాయు సజిద్వరీర్వీరద దీపమహాలక్ష్మీదేవ్యై నమః. స్థాపయామి పూజయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శిరసి స్నపయామి. పుష్పాలు. ఓం వామాయ నమః, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, రుద్రే నమః, కాళ్యే నమః, కలవికర్ణ్యే నమః, బలవికర్ణ్యే నమః, బలప్రమథిన్యే నమః, సర్వభూతమణ్యే నమః, మౌనమణ్యే నమః. ఓం యశస్కరం బలవంతం ప్రభుత్వం తమేవరాజద్వితిర్భువా సంగీర్ణాగా సుభద్రనారాయణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. శ్రీ గోదేవ్యే నమః. గంధాం ధారయామి. గంధానాముపరి హరిద్రాచరణం సమర్పయామి. అత పుష్పైః పూజయామి. పుష్పాలు. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, వామాయ నమః, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, రుద్రే నమః, కాళ్యే నమః, కలవికర్ణ్యే నమః, బలవికర్ణ్యే నమః, బలప్రమదిన్యే నమః, సర్వభూతమన్యే నమః, మనోన్మన్యే నమః. ఓం భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతేర్దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, మహదో దేవాయ నమః, భవస్య నమః, సర్వస్య నమః, ఓం ఈశానస్య నమః, పశుపతిర్దేవస్పత్యే నమః, రుద్రస్య దేవస్పత్యే నమః, ఉగ్రస్య దేవస్పత్యే నమః, ఓం భీమస్య దేవస్పత్యే నమః, మహదో దేవస్పత్యే నమః. శ్రీ గోదేవ్యే నమః. పుష్పమాలాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి.
వనస్పతి ప్రవేదివ్యరణాగంధే సుందః అగ్రే సర్వదేవానాం ధూపం ప్రతిష్ఠితాం దుర్వసి దుర్వదుర్వంతం దుర్వతయోస్మాన్ దుర్వసితం దూర్వయం వయం ధూర్వామః ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం.
అందరూ వేయండి. రా తల్లి, రారా కొంచెం.
ఓం ప్రాణాయ స్వాహ, ఉపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానాయ సమర్పయామి. ఓం ఇవం వస్త్రాణి పీవసావసాదే ఇవో రక్షిత్రామంతవో హసర్గా ఆహా అవాతిర్తమనృతాని విశ్వర్ధేన మిత్రావరుణాసి చేదే వస్త్రయుగ్మం సమర్పయామి.
అందరికీ నమస్కారం అమ్మ. ఈరోజు gopooja ఈ కార్యక్రమం అనేది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం అనేది దేశంలో చాలా గొప్పగా మన మోడీ గారు ఆచరణ చేశారు. తర్వాత మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఆచరణ కార్యాచరణ చేశారు. ఈరోజు ఇలాంటి కార్యక్రమం అనేది ఈ చేయటం వలన ప్రతి ఒక్కళ్ళు ఆలోచన విధానం అనేది పెరిగిద్ది.
ఇది మనకి భూమి ఎంత ఇంపార్టెంటో గోమాత అంత ఇంపార్టెంటు, ఈ రెండు ఎంత ఇంపార్టెంటో స్త్రీ అనేది మనకు అంత ఇంపార్టెంటు. మన జీవితంలో ఎంత గొప్పదో శ్రీమాత, అంటే గోమాత, అంటే భూమాత, ఈ మూడు అనేది మన జీవితంలో ఎవరినైనా సరే ముందు తీసుకెళ్లాల్సింది వాళ్ళే. పుట్టిన బిడ్డకి పాలు తాగేది ఇదే. ఇలాంటి పాలు, తల్లి పాలు ఎంత ముఖ్యమో గోమాత పాలు అంత ముఖ్యం. అంటే మన జీవనం, మన బతుకు అంత గాలి ఎంత ఇంపార్టెంటో అంత మనకి గోమాత అంత ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళు గోమాతని అందరినీ మనం పూజించి తల్లిదండ్రులు ఎంత గౌరవిస్తామో గోమాతని అంత మనం గౌరవించాలి. ఎందుకంటే మనం చూసి చూసి గోవుని ఎవ్వరు చేత్తో కొట్టరు, కర్రతో కొట్టరు. ఎందుకంటే అదే ఆ నిదర్శనమే చాలు మనకి. ఈ భారతదేశంలో గోశాలలు యాభై వేలు దాకా గోమా గోశాలలు పెట్టాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. ఇలాంటివన్నీ భారతదేశంలోనే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆయన ఇలాంటి చొరవ చేసుకొని ముందుకు వస్తే మంచిది. యాభై లక్షల గోవులతో, యాభై వేల గోమా గోశాలలతో ఇవన్నీ ఎప్పటికైనా సరే అలాంటి వ్యక్తి కార్యాచరణ చేస్తే ఆ ఎంతో పుణ్యం అనేది ప్రతి ఒక్కళ్ళు పెద్దలు చెప్తున్నారు. ఇలాంటిది అనేది ఇలాంటిది అనేది పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి విషయాల్లో ముందుంటారు. ఆయన ఎప్పుడు చాలా ఆలోచన విధానంతో గోవుని ఎప్పుడు దగ్గరగా తల్లిలాగా చూసుకుంటూ ఆయన ఎప్పుడు చేస్తూ ఉంటారండి. ఇలాంటి ఆలోచన అనేది మనకి ఎప్పుడు మనిషికి, ప్రతి మనిషికి రావాలని కోరిక. ఇలాంటి మేడం గారు ఈరోజు చాలా కష్టపడి ఇలాంటి ఈ కార్యక్రమాన్ని చేసి ఇలాంటి గో పూజని ముందుగా తీసుకెళ్ళి పది మందికి పరిచయాలు చేయాలి, పది మందికి అందరి ఆశీర్వాదాలు ఉండాలి అనే దాని మీద ముందుకు తీసుకొచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు అనేది చేస్తున్నారు. జనవరి పదహారో తారీఖు కూడా పెద్ద కార్యక్రమం అనేది నూట ఆరు గోవులతో చేయాలనే కార్యక్రమం ఆమె దాన్ని ఆలోచించారు. అది ఇలాంటి కార్యక్రమం అనేది ముందుగా ఆలోచించుకొని పవన్ కళ్యాణ్ గారు గారి నోటీసులో కూడా పెట్టి తనకి అక్కడి నుంచైనా సరే ఒక మంచి వార్త తీసుకొని అవసరం అవుతే ఆ భగవంతుడు అన్ని ఆశీర్వాదాన్ని కల్పించి సమయం కుదిరితే పవన్ కళ్యాణ్ గారితో కూడా అది చేపించాలి మా ఆలోచన. ఆయనకి విన్నపం చేసుకుంటామండి మేము అందరం. ఇలాంటి మంచిది ఈ gopooja అనేది, గోమాత అనేది, గో కార్యక్రమం అనేది, గో ఆలోచన విధానం అనేది ప్రతి ఒక్కరిలో ఉందంటే భయభక్తులతో వాళ్ళకి మంచి జరిగిద్దండి. ఎప్పుడైనా సరే మన భయం అనేది మనలో ఉన్నప్పుడే మనం సక్సెస్ అవుతామండి. మనం భయం లేకుండా మూర్ఖంగా ఉండే ఎప్పుడు సక్సెస్ కావండి. అలాంటిది ఈ తల్లి లాంటిది gopooja కాబట్టి, గోమాత కాబట్టి ఇలాంటి అన్నింటిలో మీ అందరూ ప్రతి ఒక్కళ్ళు పది మందికి చెప్పండి, సహకరించండి. ఇది గోమాత. జై గోమాత.
జై.
గోమాత తరపున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో WHO ఒకటి ఉంది, ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒకటి ఉంది. దాంట్లో ప్రధానమైన అంశం ఏం చెప్పగలిగిందంటే, ఒక ఇరవై రోజుల కిందట వాళ్ళు చెప్పిన ఆర్ ఒక ఆర్గనైజ్ సంస్థ అది. ఈరోజు భారతదేశంలో ఉండే సుమారు నూట ముప్పై కోట్ల పైన జనాభా ఉండోళ్ళలో ఎవరైతే ఈరోజు పాల ద్వారా ఉండే పదార్థాలు కానీ, పాల రూపంలో మనం తాగే అంశాలు కానీ ఈరోజు దాదాపుగా ఎనభై పర్సెంట్ పైన క్యాన్సర్ వచ్చే సూచనలు ఉన్నాయని చెప్పి బలంగా చెప్పగలిగింది ఈ WHO. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో పరిస్థితి చూస్తుంటే ఒక్కసారి మనం ఈ యొక్క వన్యప్రాణులు ఏమైతే ఉన్నాయో గేదె పాలు కావచ్చు, లేకపోతే ఆవులు కావచ్చు, కూడా చాలా కూడా తగ్గిపోతా ఉన్నాయి. జనం పెరుగుతున్నారు, ఆవుల సంఖ్య తగ్గిపోతా ఉంది. మరి ఇంత జనాభాకి సరిపడ పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయని ఒక్కసారి పరిశీలించినట్లయితే మొత్తం కూడా కల్తీ పాలు మనం తాగి జీవిస్తున్నాం. దాని ప్రభావమే రాబోయే రోజుల్లో కూడా దాదాపు ఎనభై పర్సెంట్ పైన క్యాన్సర్ బాధ పడే సూచన ఉన్నాయని చెప్పి WHO అనేది చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పరిణామం తీసుకొని మనం కూడా వన్యప్రాణులకు సంబంధించిన బాధ్యత మన మీద ఉంది. అలాగే పర్యావరణం కాపాడాల్సిన బాధ్యత కూడా ఈ యొక్క ప్రజానీకం మీద, దాంతోపాటు మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లక్ష్మీ గారు లాంటి వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ప్రజలకు కూడా ఒక అవేర్నెస్ తీసుకొస్తారు బాధ్యత కూడా పనిచేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి పెట్టుకోదలుచుకున్న మన రవిశంకర్ గారి గ్రూప్ వాళ్ళకి కూడా మేము ఈ యొక్క మీడియా తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం, ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా. కాబట్టి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
గోమాత భూమాత అంటే భూమికి మనం భూమి మనకు అన్ని ఇస్తుంది, భూమాత శక్తివంతమైంది, అంతకంటే శక్తివంతమైంది గోమాత. అంటే గోవు పేడేస్తే భూమి శక్తిగా మారిపోతుంది, విశ్వానికి శక్తినిస్తుంది, మనందరికీ సర్వజీవులకి శక్తినిస్తుంది. అటువంటి గోమాత, అటువంటి పుణ్యమైనటువంటి సర్వదేవతలు కొలువు తీరినటువంటి గోమాత యొక్క శక్తి అనంతం. అది మనం చెప్పడానికి మన మాటలు చాలు, వర్ణించలేము. నాలుగు వేదాల్లో కానీ సర్వ సృష్టిలో గోమాత చాలా శక్తివంతమైనది. అటువంటి గోవుకి ఈరోజు మన ఈ రవిప్రియ మాల్ మన రవిశంకర్ గారి ఆధ్వర్యంలో, మన లక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇటువంటి gopooja చేయడం అనేది ఇది విశ్వానికే ఒక శుభ సంకేతం, ఒక శుభ పరిణామం. ఇటువంటి పూజలు అందరూ కూడా ఆచరించి, ఎందుకంటే గోవు నుంచి పొందినటువంటి వస్తువులు అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. హాస్పిటల్కి పోకుండా కూడా మనం గోవుల నుంచి అనేక రకాల ఉత్పత్తుల ద్వారా మనం ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు. అటువంటి గోమాతని మనం పూజించడం వల్ల సర్వజనులకు సర్వజీవులకు ఆరోగ్యం కలుగుతుంది. కాబట్టి మనమందరం కూడా ఈ గోవుల్ని సంరక్షించే విధానంలో మన మీడియా మిత్రులు, మన ఈ పొలిటికల్లో ఉండే గొప్ప గొప్ప రాజకీయవేత్తలు, మోడీ గారి నుంచి మన పవన్ కళ్యాణ్ గారి నుంచి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఆయన గోవులంటే ఎంతో ఇష్టం. ఆ gopooja వల్లనే ఆయనకి ఇటువంటి ఘన విజయం లభించిందని చెప్పి నేను అనుకుంటాను. ఎందుకంటే భారతదేశంలో గోవుని పూజించినటువంటి వ్యక్తి ఎవరు ఉండరు. అన్ని మతాలు, అన్ని కులాలు, సర్వజీవులు, సర్వజీవులు జనులు అంత అత్యంత పవిత్రంగా భావించే gopooja ఈ రోజు మన ఈ ప్రదేశంలో జరగటం నేను గర్వకారణంగా భావిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్.